అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
కలికిరిలో పాలిటెక్నిక్ చదువుతున్నటువంటి మహేశ్వరి అనే ఒక అమ్మాయి ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా మిస్ అయిందంట. అయితే ఆ అమ్మాయి కోసం అనేక చోట్ల వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వెతికారు, అయినా దొరకలేదు అమ్మాయి. ఇప్పటికి ఆల్మోస్ట్ 15 డేస్, దగ్గర దగ్గర 10 డేస్ దాటిపోయింది. చాలా బాధపడుతున్నారు వాళ్ళందరూ. ఇప్పటికే వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. ఆ అమ్మాయి ఎవరితో వెళ్ళిందో కూడా ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి అని చెప్తున్నారు. అయినా కూడా ఆ అమ్మాయి ఆచూకీ మాత్రం దొరకట్లేదు. అసలు ఆ అమ్మాయి బ్రతికు ఉందా లేకపోతే అమ్మాయిని ఏమన్నా చేశారా అనేది కూడా వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లి, వాళ్ళ బ్రదరు, తమ్ముడు ఇద్దరు కూడా మనకి లైవ్ కాల్లో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అమ్మా అమ్మా నమస్తే.
నమస్తే మేడం.
అమ్మా నమస్తే. ఏడవకు, ఏమైంది చెప్పు. అసలు మీ అమ్మాయి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతూ మిస్ అయ్యింది, ఏం జరిగింది, ఎవరు తీసుకెళ్లారనేది మీకు అనుమానం ఉంది, మొత్తం చెప్పమ్మా ఒక్కసారి.
మేడం నా పేరు పావని మేడం. మేము బాయలపాడు మండలంలో ఉంటాం మేడం. మా పాప సెకండ్ సాటర్డే రోజు మా నేను నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను, మా నానమ్మ బాగలేదని చెప్పి వెళ్ళింది మేడం అమ్మాయి.
నానమ్మ ఇంటికి పోతున్నానని పోయింది.
2 రోజులు. అవును మేడం, 2 రోజులు అక్కడే ఉండింది మేడం. మళ్ళీ సోమవారం వెళ్ళింది మేడం.
వెళ్ళిందా నానమ్మ ఇంటికి వెళ్ళిందా?
మా చిన్న బాబు మా కూతురు ఇద్దరు వెళ్ళినారు మేడం. ఆదివారం అక్కడే ఉన్నారు. సోమవారం పొద్దున్నే క్యారీ కట్టుకొని నేను కాలేజీకి వెళ్ళేసి వస్తానమ్మా అని చెప్పి యూనిఫామ్ స్కూల్ బ్యాగ్ కూడా ఎత్తుకోపోయింది మేడం.
ఈ అబ్బాయి కూడా వెళ్ళాడా? ఇప్పుడు మీ పక్కన కూర్చున్న అబ్బాయి కూడా వెళ్ళాడా?
ఇద్దరు వెళ్ళినారు మేడం. తిరిగి నా బిడ్డ నా ఇంటికి రాలేదు మేడం.
ఎక్కడికి వెళ్ళిందమ్మా అక్కడి నుంచి? మరి ఏం తెలియదు ఇక
నాకేం తెలియదు మేడం.
నీకు.
మళ్ళా మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మేడం వాళ్ళు పెనుమూరు పోయి చూడండి మేడం.
కాదమ్మా కాదు, నానమ్మ ఇంటికి వెళ్తున్నానని చెప్పింది. నానమ్మ ఇంటికి వెళ్ళిందా?
వెళ్ళింది మేడం, నానమ్మ ఇంటికి వెళ్ళింది మేడం.
ఈ అబ్బాయి కూడా వెళ్ళాడా నానమ్మ ఇంటికి? ఈ పిల్లోడు కూడా వెళ్ళాడా?
అబ్బాయి కూడా వెళ్ళాడు మేడం నానమ్మ ఇంటికి.
ఇద్దరు కలిసి వెళ్ళారు నానమ్మ ఇంటికి.
అవును మేడం.
వచ్చేటప్పుడు ఈ అబ్బాయి ఒక్కడే వచ్చాడా?
అవును మేడం. వచ్చేటప్పుడు ఈ అబ్బాయి ఎక్కడో వచ్చినాడు. ఆ అమ్మాయి వండుకొని చిత్తూరు బస్ స్టాండ్ లో నేను నువ్వు బస్ ఎక్కి పిల్లరికి పో, నేను బస్ ఎక్కి మద కాలేజీకి పోతానని చెప్పారు మేడం. ఆ పాప అబ్బాయికి చెప్పిందంట మేడం. ఆ అబ్బాయి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్పారు.
ఏం చెప్పిందమ్మా నీకు? ఏం చెప్పింది మీ అక్క?
నేను కలికిరి కాలేజ్కి వెళ్ళేసి ఇంటికి వస్తాను రా, నువ్వు పిల్లరి మీ ఇంటికి వెళ్ళిపోరా అని చెప్పింది మ్యామ్.
మరి నువ్వు అడగలేదా? నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత వెళ్దులే కాలేజీకి రా అని చెప్పి. బుక్స్ ఉన్నాయా అమ్మాయి దగ్గర కాలేజీకి వెళ్ళడానికి? మీ అక్క దగ్గర బుక్స్ ఉన్నాయా అప్పుడు?
మ్యామ్ యూనిఫాము బుక్స్ ఎత్తుకొచ్చింది మ్యామ్.
తెచ్చుకునిందా? ఓకే. మరి నువ్వు అడగలేదా అప్పుడు? నువ్వు ఇంటికి వచ్చి అమ్మకి చెప్పెళ్ళు అని చెప్పి అనలేదా నువ్వు?
ఇంటికి వెళ్దాం రా అంటే నేను ఎట్లా పోతానని
ఇట్లే పోతా కాలేజీకి అనిందా? అమ్మా ఇప్పుడు మీకేంటి డౌట్? అంటే ఆ అమ్మాయిని ఎవరన్నా ఏమన్నా చేశారని భయపడుతున్నారా? ఎవరన్నా తీసుకెళ్లారని భయపడుతున్నారా? ఏంటి అసలు?
అది మళ్ళీ మేము పెనూరు చిత్తూరు పోయి ఆడ సీసీటీవీ ఫోటో తీస్తే మేడం, ఆడ మదనపల్లి బస్ ఎక్కింది అని చెప్పినారు మేడం. మదనపల్లి పోయి అక్కడ పోలీస్ స్టేషన్ లో చెప్తే అక్కడ సీసీటీవీ ఫోటో తీయించినారు మేడం.
ఓహో!
అక్కడ వాళ్ళు ఎవరు ఆర్టీసీ హెయిర్ బస్ డ్రైవర్ అంటే మేడం, ఆ క్యాంటీన్ అన్నం తింటుంది ఆ అమ్మాయి నాకు కనిపించింది మేడం. ఆ రోజు ఫోటో తీసుకున్నాము. మళ్ళీ అక్కడ మదనపల్లికి పోతే మళ్ళీ చిత్తూరు బొమ్మని చెప్పన్నారు మేడం. చిత్తూరు పోయిన తర్వాత మళ్ళీ ఆడ జీరో ఎఫ్ఐఆర్ చేసి మేము మదనపల్లి పంపిస్తాము, మీరు మదనపల్లి పోయి ఉండని చెప్పినారు మేడం. ఆ 2 రోజులు వెయిట్ చేసినాము. మళ్ళీ డిఎస్పీ సార్ ఆఫీస్ దగ్గర కూడా పోయినాం మేడం. సార్ దొరకలేదు, డిఎస్పీ సార్ దొరకలేదు. మా వల్ల కాక మళ్ళీ ఆఫీస్ దగ్గర కూడా పోయినాం మేడం. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మదనపల్లి 2 టౌన్ దీనికి వచ్చినది. మేము టైం పడుతుందమ్మా, మేము స్పందిస్తాము, కానీ టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుందో మాకు కూడా తెలియదు అని చెప్పినారు మేడం.
ఓహో!
నా బిడ్డ ఏమైపోయింది తెలియదు మేడం. నా బిడ్డ చచ్చిందో బతికిందో కూడా నాకు తెలియదు మేడం. నాకు ముగ్గురు బిడ్డలు మేడం. నేను ఏం చేసి కూలీ నాలి చేసుకొని బతుకుతున్నాను మేడం. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు మేడం. నా బిడ్డను ఎట్లైనా మీరే నాకు తెచ్చేయండి మేడం.
ఏడవకండి అమ్మా, ఏడవకండి, ఏడవకండి.
నా బిడ్డలు
మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా?
11 రోజుల నుంచి
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మేడం.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
హస్బెండ్ లేడు మేడం, మా హస్బెండ్ చనిపోయినారు మేడం.
ఓహో! అరే!
చనిపోయినారు మేడం, చనిపోయినారు మేడం.
అంటే ఎవరితో వెళ్ళింది అమ్మాయి? మీరు అది చూసామంటున్నారు కదా, వీడియోలో చూసాం మేడం, ఫుటేజ్లో చూసామని చెప్తున్నారు కదా, ఎవరు అతను? ఎవరితో వెళ్ళింది?
అసలు ఎవరో అతను ఎవరో మాకు తెలియదు మేడం. అక్కడ ఎంక్వైరీ చేస్తే ఆర్టీసీ డ్రైవర్ అని చెప్పి మేడం.
ఓహో! ఆర్టీసీలో చేస్తాడా?
పేరు బి కొత్తకోట. అవును మేడం, బి కొత్తకోట మడికాయలు రామాంజులు అని చెప్పి చెప్పారు మేడం అక్కడ. అంతకు మించి మాకు తెలియదు మేడం. మేము ఎప్పుడు అతని ఫేస్ కూడా చూసింది లేదు.
మరి అతని ఇంటికెళ్ళి ఎంక్వైరీ చెప్పారమ్మా. ఇప్పుడు అతను ఎవరో తెలిసింది కదా, ఎవరు తీసుకెళ్లారో తెలిసింది. మరి ఎంక్వైరీ చేయకపోయారా? ఆ బస్ స్టాండ్కి వెళ్ళి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలిసేది కదా.
చేసాం మేడం, ఎంక్వైరీ చేసాం మేడం. తను 9 రోజులు 10 రోజుల నుంచి వాళ్ళు డ్యూటీకి రాలేదు, ఏమైంది మాకు తెలియదు.
ఓహో, డ్యూటీకి రాలేదా?
ఫోన్
అతని ఇల్లు ఎక్కడో తెలిసిందా? అతని ఇల్లు తెలుసుకున్నారా?
తెలుసుకున్నాం మేడం. వాళ్ళ నాన్న వాళ్ళు కూడా మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్ కి వచ్చినారు మేడం. కానీ వాళ్ళ నాన్నకు ఒళ్ళు బాగాలేదు, నాకేం తెలియదమ్మా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు మేడం.
ఓహో, తెలియదని చెప్తున్నారా? మరి ఫోను సిగ్నల్స్ ఆధారంగా పట్టుకుంటారు కదమ్మా పోలీసులు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడా ఏంటి?
అవును మేడం, ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉందంట మేడం. మాకు తెలియదు, ఫోన్ ఆన్ అవుతే మేము చూస్తాము, లేకపోతే మాకు తెలియదమ్మా, కొన్ని రోజులు టైం పడుతుంది.
అవును, ఫోన్ ఆన్ అయితేనే తెలుస్తుంది. మీ అమ్మాయికి ఫోన్ ఉందా?
లేదు మేడం, మా అమ్మాయికి ఫోన్ లేదు మేడం.
డబ్బులు ఏమన్నా పట్టుకెళ్ళిందా?
మీరు దయచేసి దాన్ని ఇంటికి లేదు మేడం, డబ్బులు ఎంత ఏం లేదు మేడం,
ఇంట్లో నుంచి డబ్బులు ఏమన్నా పట్టుకెళ్ళిందా? ఏం పట్టుకెళ్ళలేదు.
ఏం పట్టుకెళ్ళలేదు మేడం.
ఇప్పుడు ఫోటోలో కనిపిస్తున్నాడు అతనేనా అమ్మా? మీరు చెప్పే అతను డ్రైవర్ అని చెప్తున్నారు, అతనేనా?
అవును మేడం,
మరి చాలా ఏజ్ కనపడుతుంది కదా అమ్మ అతనికి,
అదే మేడం, అదే అర్థం కాలేదు మేడం.
చాలా ఏజ్డ్గా ఉన్నాడు మరి.
అక్కడైతే చెప్పినారు మేడం.
ఎప్పుడు మీకు అనుమానం రాలేదా? ఎప్పుడన్నా ఫోన్లు మాట్లాడడం కానీ ఇంట్లో అట్లా ఏమన్నా అనుమానంగా చేయటం కానీ ఏం చేయలేదా అమ్మాయి?
మాకు ఎప్పుడు అనుమానం రాలేదు మేడం.
ఏదో ట్రాప్ చేసి తీసుకెళ్ళినట్టుంది అయితే. ఇక
అవును మేడం, తనేదో ట్రాప్ చేసి తీసుకుని అమ్మాయి బాగా చదువుకుంటాను మేడం పాలిటెక్నిక్ కాలేజీలో.
ఎట్లా మరి ఇప్పుడు అంటే మీరు పోలీసుల్ని మాట్లాడడం, పోలీసుల దగ్గరికి వెళ్ళటం అవన్నీ రెగ్యులర్గా చేస్తున్నారా అమ్మా?
చేస్తున్నాం మేడం. కనీసం 15వ తారీఖుని 16వ తారీఖు నుంచి ఆ అమ్మాయి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా తిరుగుతూనే ఉన్నాం మేడం. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం మేడం. ఎక్కడ కానీ ఏమి కానీ స్పందన లేదు మేడం. ఎక్కడుందని తెలియటం లేదు మేడం.
ఇప్పుడు ఈ విజువల్స్ అన్ని సీసీటీవీ ఫుటేజ్ వచ్చినాయి కదా విజువల్స్, ఇవన్నీ ఎవరిచ్చారు? ఎక్కడి నుంచి తీశారు మీరు?
అక్కడ పోలీస్ స్టేషన్ లోనే అక్కడ ఇట్లా మా పాప కనపడటం లేదు. ఇక్కడ పెనుమూరు వాళ్ళు వచ్చి చిత్తూరు వాళ్ళకి చెప్పినారు మేడం. అక్కడ ఏమైంది ఏమో కనుక్కోమని చెప్పినారు మేడం. తీయించినారు మేడం.
ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడా? అమ్మాయి చదువుకునేది ఎక్కడా?
మేము ఉండేది వాయలపల్లి మేడం. మాకు బతుకు తీరు కోసం, పిల్లల చదువు కోసం నేను వాయలపాడికి వచ్చేసినాను మేడం.
వాయనపాడు. ఎక్కడమ్మది వాయనపాడు అంటే?
Valmikipuram madam.
Okay okay. ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకునేది ఎక్కడా?
Kalikiri polytechnic college madam.
Kalikiri. ఎంత దూరం ఉంటుంది మీ ఇంటి నుంచి కాలేజీకి అమ్మాయికి?
ఒక 30 కిలోమీటర్లు అటు ఉంటాయి మేడం. 19 ఉంటుంది మేడం.
ఓహో! రోజు బస్సులో పోయి బస్సులోనే వస్తుందా?
అవును మేడం.
ఒక్కతే వెళ్తుందా రోజు?
ఒకటే వెళ్తుంది మేడం. అన్న కిషోర్ కుమార్ రెడ్డి నియోజకవర్గం మేడం ఇది.
కలికిరిలో ఏ కాలేజ్ అమ్మ చదివేది?
Polytechnic college madam.
ఒకటే ఉందా పాలిటెక్నిక్ కాలేజ్?
అవును మేడం, పాలిటెక్నిక్ మేడం.
ఒక్కటే కాలేజ్ ఉందా అంటున్నా.
ఒకటే పాలిటెక్నిక్ కాలేజ్ మేడం.
కాలేజీలో కనుక్కున్నారా మీరు? ఏమన్నా వచ్చింది వెళ్ళింది ఏమన్నా తెలుసుకున్నారా? కాలేజీలో అడిగారా?
15వ తారీఖు సాయంత్రం అడిగి సార్ వాళ్ళు అడిగి కనుక్కున్నాం మేడం. మా పాప ఇంతవరకు ఇంటికి రాలేదు, కాలేజీకి ఏమన్నా వచ్చిందని చెప్పి అడిగాను మేడం. వాళ్ళు వండుకొని నేను చూసి చెప్తానని చెప్పి మళ్ళమ్మా ఈ రోజు రాలేదు, ప్రజెంట్ కూడా పర్లేదు అని చెప్పి అన్నారు మేడం. సార్
ఇంతకుముందు ఎప్పుడన్నా అట్లా చేసిందా? రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళేదేనా?
రెగ్యులర్ కాలేజీకి వెళ్తాను మేడం. ఇంతకు ముందు ఎప్పుడు అటు చేయలేదు మేడం అమ్మాయి.
ఇప్పుడు ఇట్లా చేయలేదు. ఓకే. ఈ ఖచ్చితంగా మీకు ఈ డ్రైవర్ మీద అనుమానం ఉందా అమ్మా, లేకపోతే ఇంకా వేరే ఎవరన్నా ఏదన్నా ఉందా?
లేదు, వేరే వాళ్ళు ఎవరి పని లేదు మేడం, డ్రైవర్ పని అనుమానం మేడం.
మరి పోలీసులకి మీరు గట్టిగా అదన్నా చెప్పండి అమ్మా, మాకు ఇతని మీద అనుమానం ఉంది, సీసీటీవీ ఫుటేజ్లో కూడా అతనే కనిపిస్తున్నాడు కదా అమ్మాయి పక్కకి.
చెప్పినాను మేడం, అన్ని ఎవిడెన్స్ వాళ్ళకి ఇచ్చినాం మేడం.
అతనికి ఏంటి పెళ్లి కాలేదా?
పెళ్లి కాలేదంట మేడం.
అంటే పెళ్ళి అయితే భార్య పిల్లలు వాళ్ళందరూ ఉంటారు కదా, అందుకని చాలా పెద్ద ఏజ్ లాగా ఉంది కదా, అందుకని అంటే అమ్మాయితో పోల్చినప్పుడు పెద్ద ఏజ్ లాగా ఉంది.
అవును మేడం, ఆ పాపకు 15 సంవత్సరాలు మేడం, తనకి 47 ఎంతో చెప్తున్నారు మేడం అక్కడ.
అదే అంటున్నానమ్మా, అదే ఆల్మోస్ట్ కూతురు ఏజ్ ఉంటుంది.
అవును మేడం.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏమి చెప్పట్లేదా? అతని తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు ఏంటి ఏమన్నా కొంచెం గట్టిగా వాళ్ళని అడిగితే చెప్పేవాళ్ళేమో ఏమన్నా.
వాళ్ళు చాలా వయసు అయిపోయింది. వాళ్ళ తల్లి నిన్న కూడా కలిశాను మేడం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర. ఏమమ్మా మాకు 4 మంది మమ్మల్ని కొట్టి తరిమేసినాడు, ఇంతవరకు మాకు ఆచూకీ కూడా తెలియదు.
అతను ఏం చేస్తాడో మాకు తెలియదు మా అని చెప్పారు మేడం అక్కడ.
ఓహ్! తల్లిదండ్రులతో రిలేషన్స్ లేవా? ఓకే. ఓకే. ఉండడు, తల్లిదండ్రులతో ఉండడు. వాళ్ళ గురించి ఏం తెలియదు ఇతనికి. ఇతని గురించి అతనికి వాళ్ళకి తెలియదు.
ఇంతకు ముందు కూడా బస్ స్టాండ్ లో ఎంక్వైరీ చేస్తే ఇద్దరు అమ్మాయిలు యూటీ చేసి దాంట్లో కూడా కంప్లైంట్ ఉందని చెప్పారు మేడం పోలీస్ స్టేషన్ లో.
ఓ! ఇంతకుముందు కూడా ఇతని మీద కేసులు ఉన్నాయా?
అవును మేడం.
తీసుకుంటారులేమ్మా పోలీసులు స్ట్రిక్ట్గా గనక ట్రై చేస్తే ఖచ్చితంగా దొరికిపోతాడమ్మా ఎక్కడున్నది. మీ అమ్మాయికి ఏం కాకూడదనే కోరుకోవాలి. ఏం కాకుండా అమ్మాయి సేఫ్గా తిరిగి రావాలని చెప్పేసి కోరుకుందాం.
దయచేసి మీకు దండం పెడతాను మేడం, మా బిడ్డని ఎట్టైనా మాకు వెతికి పెట్టండి మేడం. నాకు కూలీ నాలి చేసుకొని బతుకుతున్నాను మేడం. మా బిడ్డ తప్ప ఇంకేం లేదు మేడం. మా బిడ్డలు చూసుకొని బతుకుతున్నాను మేడం.
సీసీటీవీ ఫుటేజ్లో విజువల్స్లో కనబడుతున్నాడు అతనేనా అమ్మా? ఆడ హోటల్లో తినటానికి వెళ్ళినట్టుంది.
అవును మేడం. అవును మేడం.
మీ అమ్మాయి ఏంటి యూనిఫామ్ బ్లాక్ కలర్ వేసుకుంటారా?
అవును madam. Coat black colour pant, cream colour shirt మేడం.
అదే black colour coat కనపడుతుంది.
అది కోటు.
ఆహా.
కనీసం నాకు పింఛను కూడా రాదు మేడం. నా బిడ్డలు కష్టపడి బతికించుకుంటాను మేడం.
అవును, మీకు అంటే హస్బెండ్ చనిపోయారు అంటున్నారు కదమ్మా, అది వస్తుంది కదా, వితంతు పెన్షన్ వస్తుంది కదా మీకు?
లేదు మేడం, రాలేదు మేడం. తిరిగి తిరిగి అలసిపోయినాను మేడం.
రాలేదా? ఫోన్ కూడా లేదంటున్నారు మీ అమ్మాయి దగ్గర. అసలు మరి అతనితో ఎట్లా కాంటాక్ట్ చేసేది, ఎలా అతనితో ఇది నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఎలా ట్రాప్ చేశాడో అసలు.
అదే నాది కీప్యాడ్ సెల్ ఉండింది మేడం. అమ్మాయికి పొద్దున్నే కాలేజీకి ఇచ్చి పంపిస్తానన్నాను మేడం. సాయంత్రం వచ్చిన తర్వాత ఎక్కడున్నమ్మా ఏమ్మా అని చెప్పి నేను ఫోన్ చేసి కనుక్కుంటాను మేడం వేరే వాళ్ళ సెల్ నుంచి. పలానా చోటు ఉన్నానమ్మా చెప్తా ఉన్నింది అమ్మాయి. నా ఫోన్ ఎత్తుకొని పోయి మళ్ళీ సాయంత్రం అంతా నా దగ్గరే ఉంటుంది మేడం. పొద్దున్న ఆ పాప ఎత్తుకుపోతుంది మేడం సెల్లు.
ఓహో, కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది కదా ఫోను నీది, ఆ ఫోన్ తోటే మాట్లాడి ఉండాలి అయితే.
అవును మేడం. అవును మేడం.
సరే అమ్మా, పోలీసులు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారులే, ఖచ్చితంగా మీ అమ్మాయి దొరుకుతుంది, టెన్షన్ పడవాకండి. కాకపోతే ఏంటంటే అమ్మాయి సేఫ్గా ఉండాలని మాత్రమే కోరుకుందాం మనం. అమ్మాయికి ఏమీ ప్రమాదం జరగకూడదని చెప్పేసి, ఎందుకంటే ఇవాళ రేపు చూస్తున్నాం అన్ని దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి.
ఎట్లయినా నా బుద్ధిని ప్రాణంతో తెచ్చిస్తే చాలు మేడం. అంతకు మించి నాకు ఇంకేం లేదు.
బాధపడకండి అమ్మా, బాధపడకండి, బాధపడకండి అమ్మా, దొరుకుతుందిలే, దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది, బాధపడకండి.
నాకు చావు కూడా రాలేదు మేడం. నా బిడ్డలు మళ్ళీ చచ్చిపోతే నాకు ఇంకా ఇద్దరు బిడ్డలు ఉంటారు, వాళ్ళని ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పి బతుకున్నాను మేడం.
అలా చనిపోతే సమస్యకి పరిష్కారం దొరకదు కదమ్మా. నువ్వే చెప్తున్నావు ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారని, మరి వాళ్ళని ఏం చేస్తావు నువ్వు చనిపోతే? వాళ్ళకెవరు చూసేవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పు.
అందుకే
అట్లా అట్లా మాట్లాడొద్దు, అట్లా చెయ్యొద్దు కూడా అసలు. ధైర్యంగా ఉండండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి. వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయి కదా మీరు చేయాల్సినవి, దానికోసమన్నా ఉండాలి. కంగారు పడవాకండి, బాధపడకండి, ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా అమ్మాయి దొరుకుతుంది. కొంచెం అటో ఇటో ఒకరోజు అటో ఇటో అవ్వచ్చు కానీ దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే సేఫ్గా ఉండాలని మాత్రమే మనం కోరుకోవాలి. అమ్మాయికి ఏ ప్రమాదము జరగకూడదని చెప్పేసి కోరుకుందాం.
అవును.
బాధపడకండి అమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.